పెళ్లి చేసుకోవాలనుకుంది కదా, కానీ అవ్వలేదు కదా. చారు నా ఇంటి కోడలుగా వచ్చింది, దీనికి అడ్డొస్తుందని చెప్పి ఎన్నోసార్లు అపార్థం చేసుకున్నాము, కానీ అలా చేయలేదు కదా. ఇప్పుడు అమెరికా వాడిని పెళ్లి చేసుకొని హాయిగా అమెరికాకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు దానితో మనకెందుకు, మనం సంతోషంగా ఉంటాం కదా అది వెళ్ళిపోతే. ఏం చారు చెప్పు అనగానే అవునత్తయ్య అవును అని చెప్పేసి చారు కూడా తల ఊపుతూ ఉంటుంది. వెంటనే పోతే పోయిందిలే అని చెప్పి ఈ నగ గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నానని చెప్పి చారు గిఫ్ట్గా చారు ఇచ్చిన నగల్ని చూపిగానే, అదేంటే వదిన ఆ నగ ఇస్తానంటుంది, అది ఇస్తే మనమే బుక్ అవుతామే. ఒకప్పుడు ఆదికి ఆ గిల్ట్ నగల గురించి తెలుసు కదా, ఆది ఇప్పుడు ఆ నగను చూస్తే వెంటనే ఇక ఈ గిల్ట్ నగ నాకెందుకు అని చెప్పేసి అంటే అందరి ముందు మన పరువు పోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అనగానే, అవును పిన్ని చచ్చిపోతాం, ఏదో ఒకటి చేయి పిన్ని, ప్లీజ్ పిన్ని, ఆ పెట్టి మూయించేసాయి అనగానే, ఏంటి ఇది నన్నే ఇరికిస్తున్నావు అనగానే, ఏంటి నాది అసలే కోడి బుర్ర, మా వదినలాగా నీలాగా నాదేమి క్రిమినల్ బుర్ర కాదే, త్వరగా ఆ పెట్టె మూయించేయి అనగానే వెంటనే పార్వతీ చారు మాట్లాడుకుంటుంటే పద్మ వెంటనే ఏంటే మీరే మీరే మాట్లాడుకుంటున్నారు అనగానే, అదే వదిన నగల గురించి మాట్లాడుకుంటున్నాను అనగానే, నువ్వు ఆ నగ ఇస్తానంటుంటే నాకు చాలా కంగారుగా ఉంది, పాపం చారు ఫీల్ అవుతుంది అనగానే, అవునా చారు అనగానే, అవునత్తయ్య నేను ఎంతో ప్రేమగా మీకోసం తీసుకొచ్చి ఇచ్చాను కదా, మీకోసం ఇచ్చాను, మీ దగ్గర ఉంటేనే బాగుంటుంది, వేరే వాళ్ళ మెడలో ఆ నగలు కనిపిస్తే నాకు చాలా బాధగా ఉంటుంది కదా అనగానే, అవును కదా, ఈ నగల మీద ఆ మాత్రం సెంటిమెంట్ నీకు ఉంటుందిలే, పాపం ఎంతో ప్రేమగా నాకు ఇచ్చావు కదా, సరే ఆదికు ఇవ్వనులే, మరి ఎలానే ఇప్పుడు అని అంటూ ఉంటే, గిఫ్ట్ ఇవ్వాలి కదా, అందరూ ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు, అది కూడా బంగారమే ఇవ్వాలని అనుకున్నానే, ఇప్పుడు ఇవ్వకపోతే ఎలా అని చెప్పి అంటూ ఉంటే, అది అది అని అంటూ ఉంటే చారుకి వెంటనే పార్వతి మెడలో ఉన్న దండ గుర్తొస్తుంది.